హాయ్ అండి, నేను Lakshmi. Welcome to my channel Maa inti mahalakshmi. మేమైతే నిన్న మాఘ పౌర్ణిమ సందర్భంగా ఒంటిమిట్ట కోదండరామస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ ఆలయాన్ని మీకు అందరికి కూడా చూపించాలనే ఉద్దేశంతో అయితే నేను వీడియో చేస్తున్నాను అనమాట. టెంపో తీసుకొని వెళ్ళాము మేము అందరూ, మా అక్క బావ అందరూ చాలామంది, అంటే ఒక 16-17 మంది వెళ్ళామన్నమాట. హత్యరాల అనే ఒక శివాలయం ఉంటుంది అక్కడ, ఆ ఊరికి కూడా వెళ్ళాము. ఆ వీడియో అయితే నేను తీయలేదు. అక్కడ వెళ్ళి తర్వాత ఒంటిమిట్టకైతే వచ్చామన్నమాట. అక్కడ అయితే పరశురామ గుడి అవన్నీ ఉంటాయి. అన్నీ పురాతన కాలమైన గుడులు, రాజరాజ చోళులు నిర్మించినటువంటి గుడులు అన్నమాట. చాలా వరకు శిథిలావస్థకి వెళ్ళిపోయి ఉన్నాయి. ఆ గుడులన్నీ అయితే చూసుకుంటూ వచ్చాము. మాఘమాసంలో నదీ స్నానము అవి చాలా విశేషం అని చెప్పుకుంటాం కదా, అందువల్ల మేము కూడా ఒకసారి నదీ స్నానం చేసేసి దేవాలయ దర్శనం చేసుకుందామని చెప్పేసి అందరం అనుకొని వచ్చామన్నమాట. ఒంటిమిట్టకైతే వచ్చున్నాము. ఇంకా దేవుడి దర్శనానికి వెళ్ళలేదు, ఇప్పుడే వెళ్తా ఉన్నాం అన్నమాట. చాలా బాగుంది. ఇంతకు ముందర అయితే మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు భద్రాచలం బాగా కళ్యాణం అవి జరిపించేవాళ్ళు కదా ప్రభుత్వం తరపున. ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ రెండు డివైడ్ అయిపోయినాయో అప్పటి నుంచి మనకి ఆంధ్ర నుండి ఒంటిమిట్ట కోదండరామస్వామి టెంపుల్లో ప్రభుత్వం లాంఛనాలతో స్వామివారి కళ్యాణం అయితే జరుగుతూ ఉంటుంది కదా. ఇదే అన్నమాట ఆ గుడి. దేవాలయం అయితే చాలా పురాతనమైంది, చూస్తున్నారా, చాలా బాగుంది. చిన్న చిన్న విగ్రహాలని చెక్కున్నారండి రాజగోపురంలో కూడా, బాగుంది చూడ్డానికి. ఇదే నేనైతే ఫస్ట్ సారి వచ్చానన్నమాట. మూడు పక్కల పెద్ద పెద్ద రాజగోపురాలు ఉన్నాయి, చాలా బాగుంది. వీలైతే మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని రండి స్వామివారిని. ఇదైతే ధ్వజస్తంభము, బలిపీఠం, రెండు వైపులా పైకి ఎక్కడానికి మెట్లు, పెద్ద పెద్ద ప్రహరీలు.
బాగుంది. మేము వెళ్ళినప్పుడు అయితే కొంచెం జనం తక్కువగానే ఉన్నారు. అదే ఎక్కువంట మామూలుగా అక్కడికి ఈ టూరిస్ట్ బస్సులు ఇట్లాగా వచ్చి కొంచెం జనం ఎక్కువ వస్తున్నారే కానీ అంతకు ముందర ఇంకా చాలా తక్కువ వచ్చేవాళ్ళంట. చాలా పురాతనమైనవి, ఎప్పుడో 1600 చిల్లర సంవత్సరం ఏదో అండి దాన్ని ఉంది, సరిగ్గా గుర్తులేదన్నమాట. అక్కడే శిలాశాసనాలు కూడా వేసున్నారు. చాలా బాగుంది. ఇలా మెట్లెక్కేసి వెళ్ళామంటే లోపలికి అట్లా దర్శనం అనమాట. ఆ కింద ఇలా పరిచిపెట్టున్న రాళ్ళు అవి కూడా ఎప్పటివో రాళ్ళండి అవి. ఆ రాళ్ళ మీద కూడా అంతా రాసున్నారు. అవి మనకు అర్థమయ్యే భాష కాదు, మనకంత భాషా ప్రావీణ్యము లేదు, రెండూ లేవనుకోండి. ఆ రాళ్ళ మీద కూడా రాసుందనమాట. పెద్ద పెద్ద స్తంభాలు, స్తంభాలంతా విగ్రహాలని చెక్కున్నారు. ఆ శిల్పకళలు అప్పుడు ఎంత బాగుండేయో కదా. చూడండి, ఇది చాలా బాగుంది కదా. పురాతనమైన గుడులన్నీ కూడా చాలా బాగుంటాయండి, కానీ అవి జీర్ణావస్థకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇదైతే బాగా డెవలప్ చేస్తున్నారు. చుట్టూ కూడా బయట కూడా బాగా డెవలప్ చేస్తున్నారు అనమాట. టూరిస్ట్ ప్లేస్గా చేస్తున్నారు. చాలా బాగుంది. మేమైతే అందరం వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చున్నారు ఎవరో, ఎక్కడి నుండి వచ్చారనేది అయితే వాళ్ళని అడగలేదు, కానీ నేను స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చున్నారండి. టూర్కి అని తీసుకొచ్చినట్టున్నారు. ఆదివారం ఆ రోజు అయినా కూడా తీసుకొచ్చారు వాళ్ళు టీచర్సు. మంచి పనే చేస్తున్నారు. దేవాలయాలు అన్నీ చూడాలి కాబట్టి చిన్నపిల్లలు అప్పటి నుంచే తీసుకెళ్ళడం. ఇదైతే ఒక ఆ స్తంభం మీదే చెక్కున్నారనమాట. యోగ నరసింహస్వామి విగ్రహాన్ని చెక్కున్నారు ఇప్పుడు చూసింది. ఇదైతే జయ విజయుల్ని చుట్టూ అంతా గ్లాస్ బిగించేస్తున్నారు. ఇదంతా టీటీడీలో కలిసిపోయి ఉందండి ఇప్పుడు. చాలా బాగుంది.
అక్కడ వరకు అయితే నేను తీసాను, తర్వాత ఇంక తీయలేదు. లోపలికి వెళ్ళి ఇంకా లోపల కూడా రెండు ప్రాకారాల్లాగా ఉన్నాయండి. అంటే అంతరాలయంలోనే ఒక్కటే కాకుండా చాలా లోపలికి ఉంది బాగా గుడి. మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ తీస్తున్నా. ఇదైతే రామలింగేశ్వర స్వామి అని చిన్న శివుడు విగ్రహం ఉంది అక్కడ. ఆడ కాస్త నాకు పూజారి చేత తిట్లు కూడా పడ్డాయిలేండి, అది వేరే విషయము.
నా వీడియోస్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటనేది కమెంట్ చేసి చెప్పండి.
ఇలా ఇలా వచ్చేసి ప్రసాదాలు తీసుకున్నారు అందరూ, పొంగలి అవి పెడుతున్నారనమాట. అందరం వెళ్ళి దర్శనం చేసుకోవడం చాలా అయితే చాలా బాగా అనిపించింది. అంతా రాతి కట్టడమే అండి. ఇదిగో ఇక్కడ రాసింది చూడండి, 1356 సంవత్సరం శిలాశాసనాలు అంటండి ఇవి. బాబోయ్, ఇప్పుడు 2024 సంవత్సరం. ఎన్ని సంవత్సరాలు అనేది మీరే లెక్కేసుకోండి. ఇవన్నీ అయితే శిలాశాసనాలు.
ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవన్నీ కూడా మన వారసత్వమైన సంపద అండి. ఇవన్నీ మనమే కాపాడుకోవాలి, కానీ మనం అట్లాంటివి చేయము. ఎన్ని రోజులు బట్టుంటుంది కదా. మామూలుగానే ఇవి పెద్దవాళ్ళు చెప్పడం ఏంటంటే, ఈ స్థల పురాణం నాకు పెద్దగా తెలీదు, కానీ మా పెద్దవాళ్ళు అలా చెప్పడం ఏంటంటే, ఒంటెడు మిట్టడు అనే ఇద్దరు దొంగలు నిర్మించారంటండి ఈ గుడిని. స్వామివారి కల్లోకి వచ్చి కనిపించడము, ఇట్లాగా వాళ్ళు గుడిని నిర్మించడం అనేది జరిగిందని చెప్తుంటారు. పక్కనే దర్శనం అయిపోయి బయటికి రాగానే ఇక్కడ పెద్ద మర్రి చెట్టు, దాని కింద అందరూ కూర్చోడానికి బాగుంది చల్లగా. ఇది వచ్చేసి కొంచెం ముందుకు రాగానే స్వామివారి పుష్కరిణి అండి. ఇంతకు ముందర ఉన్నదాన్ని తీసేసి మళ్ళీ కొత్తగా అంతా రెడీ చేశారో లేదో, పాతదా కొత్తదనేది అయితే నాకు తెలీదు, కానీ చూడ్డానికైతే కొత్తగా అంతా ఏర్పాటు చేసినట్టే ఉంది. తాళాలు వేసేసి ఉన్నారు, పుష్కరిణిలో నీళ్ళైతే లేవు. అలా బయట నుంచి చూసేసి మేము తీసుకెళ్ళిన అన్నమే అక్కడ తినేసి అని వచ్చాము. కానీ అక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి, తిందురు రమ్మని పిలుస్తున్నారు కూడా. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.